Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై ఎనిమిదవ తేదీ జూన్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా కలికిరి విషయానికి వస్తే ఇక్కడ నూరు రూపాయల నుంచి రెండు వందల డెబ్బై రూపాయల వరకు అయితే పలికాయి. Kalikiri hundred rupees to two seventy rupees. Anantapuram వంద రూపాయల నుంచి మూడు వందల రూపాయలు. Anantapur hundred rupees to three hundred rupees. Palacode నూరు రూపాయల నుంచి రెండు వందల డెబ్బై రూపాయలు. Palacode hundred rupees to two seventy rupees. Hosur మూడు వందల నుంచి ఐదు వందల వరకు. Hosur three hundred rupees to five hundred rupees. Chikballapur నూరు రూపాయల నుంచి రెండు వందల నలభై రూపాయల వరకు అయితే పలికాయి. Chikballapur hundred rupees to two forty rupees. Vaddipalli నూట యాభై రూపాయల నుంచి మూడు వందల పది రూపాయలు. Vaddipalli one fifty rupees to three ten rupees. Punganur వంద రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయలు. Punganur hundred rupees to two fifty rupees. Palamaner నూట యాభై రూపాయల నుంచి మూడు వందల వరకు. Palamaner one fifty rupees to three hundred rupees. Bagepalli నూట యాభై రూపాయల నుంచి మూడు వందల ముప్పై రూపాయలు. Bagepalli one fifty rupees to three thirty rupees. Kalakada నూరు రూపాయల నుంచి మూడు వందల వరకు. Kalakada hundred rupees to three hundred rupees. Kolar రెండు వందల నుంచి మూడు వందల అరవై రూపాయల వరకు. Kolar two hundred rupees to three sixty rupees. V Kota నూట యాభై రూపాయల నుంచి మూడు వందల వరకు. V Kota one fifty rupees to three hundred rupees. Madanapalle ఆరు వందల ముప్పై రూపాయలు టాప్ రేటు. మూ మూడు వందల నుంచి ఐదు వందల ఇరవై రూపాయల వరకు average. Madanapalle six thirty rupees top rate, three hundred rupees to five twenty rupees average. Chintamani నాలుగు వందలు టాప్ రేటు, యావరేజ్ రెండు వందల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు. Chintamani two hundred rupees to four hundred rupees. ఇది ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల ధరలు ఎలా ఉన్నాయో. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.